శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్చ్యం సంసృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సజనిగళితం యాఫలాత్ కృత్య భుంక్తే గోదాతస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சோடி கொடுத்தாலை சொல்லு சோடு கொடத்த சொடற்கொடியே தொழுப்பாவை பாட இருள வல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குதி என்ற எம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. కీసి కీసిండ్రంగం ఐచాత్తన్ కలందు పేసిన పేచిరం కేటిల ఎప్ప ఎప్పన్నే కాసం పిరప్పం కలకలప్పక్కై పేర్తు వాసనరంగులలాయిచేర్ మత్తినాల్ ఓసైపడుత్తా తైరం కేటిలయో నాయక పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేసునే పాటోని కేటే గిడిత్తియో కేసుముడియాయ్ తిరువేలో రంబావాయ్ ఆండాళ్ తిరుగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మేలుకొలిపేటువంటి గోపికను భగవద్ విషయము చాలా విలక్షణమైనది. దానిని కొత్తగా అనుభవించేవారును చాలా కాలం నుండి అనుభవించేవారును కూడా తన్మయులై ఉందురు. లౌకికానుభవాలు పాతబడినచో నీరసములై ప్రథమనీచ్చు ఆనందము నీయలేవు. భగవద్ అనుభవం నిత్యనూతనమై మోహపరుచుండును. నిన్న మేల్కొల్పబడిన ఆమె భగవద్ అనుభవానికి కొత్త. ఈ రోజు మేల్కొల్పబడు ఆమె భగవద్ అనుభవానికి పరిచితమయ్యను. మత్తెక్కి లేవక పరున్నది. ఆమెను ఈ రోజున లేపుచున్నారు. భరద్వాజ పక్షులు పగలు విడిపోవదుము కదా అని తెల్లవారుజామునే కలుసుకొని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచున్నవి. ఆ మాటల్లోని ధ్వనినైనను నీవు వినలేదా ఓ పిచ్చిదానా? కుసుమాలంకృతములకు కేశబంధములు విడుటిచే సుగంధములను వెదజల్లుచున్న జుట్టు ముడులు గల గోపికలు కవ్వములతో పెరుగు చిలుకున్నప్పుడు వారి చేతులు కంకణధ్వనులు మెడలోని ఆభరణ ధ్వనులతో కలిసి విజృంభించి ఆకాశం నంటుచున్నవి. ఆ ధ్వనిని వినలేదా ఓ నాయకురాలా? సర్వ పదార్థాలలో వాత్సల్యముతో వ్యాపించి ఉండి మనకు కనపడవలని మూర్తిమంతుడై కృష్ణుడుగా అవతరించి విరోధులను నశింపజేసిన ప్రభువును కీర్తించుచుండగా వినియను నీవు పరుండి ఉంటివా? నీ తేజస్సు మాకు కనపడుచున్నదిలే, దాన్ని అడ్డగింపగా మేము దర్శించి అనుభవించినట్లు తలుపు జరపవలేను అని చెప్పి అమ్మ రెండవ గొప్ప బాలికని లేపి తన సమూహంలో చేర్చుకున్నారు. జై శ్రీమన్నారాయణ.